హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది ఫిష్ కర్రీ అండి. ఈరోజు మా ఇంట్లో కొర్రమీర అంటారు కదా, ఆ చేపలు తీసుకొచ్చారు. చేపల కర్రీ ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ ధనియాలు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతి, రెండు లవంగాలు, ఒక ఏలక బుడ్డ అండ్ కొంచెం చెక్క అండి. మిరియాలు కొన్ని వేసాను. ఫస్ట్ ఇవన్నీ మంచిగా వేయించుకుని చేసేయాలండి దోరగా. వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని తర్వాత ఇదే దాంట్లో టూ ఆనియన్స్, చిన్నవి అయితే ఒక ట రెండు టమాటాలు, పెద్దదైతే ఒక టమాటా వేసుకోవచ్చండి. రెండు టమాటాలు వేస్తున్నాను నేను ఇక్కడ. ఆయిల్లో మంచిగా టమాటాలు ఆనియన్స్ వేయించుకునేసి తెల్లగడ్డ కొంచెం అల్లం మిక్సీ పట్టేసేయాలండి. అన్నీ వేసేసి పెట్టేసి తర్వాత ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేసి అవి బాగా వేగిన తర్వాత మసాలా మిక్సీ పట్టినాం కదండి, మసాలా వేసేసేయాల. అంత లోపల చింతపండు పక్కన నానబెట్టి పెట్టుకున్న అది పులుసు తీసుకోవాలండి. చింతపండు బాగా కలిపేసి పులుసు తీసి పెట్టుకున్నాను. చూడండి, మసాలా వేసేసి మసాలా బాగా ఇలా వేగుతుందనగా చింతపండు వాటర్ వేసేయాలండి. తర్వాత దీంట్లో కారం, టేస్ట్కి తగినంత సాల్టు, పసుపు వేసానండి. చూడండి మంచిగా వేగుతుంది. కారం నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నా, మీకు ఎంత తింటారో అంత. కొంచెం పులుపు ఉండాలి కాబట్టి నేను నా టేస్ట్కి తగినట్లు వేసినానండి. చాలా బాగుంటుంది. వేసేసిన తర్వాత కొద్దిసేపు చింతపండు వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఆ వాటర్ అన్నీ ఇమురుతాయి అనే టైంలో ఫిష్ ఉంటుంది కదా, ఈ ఫిష్ వేయాలండి. ఫస్ట్ వాటర్ వేసినాను, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడదాము. అంతలోపల ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sneha official two three అండి నా ఛానల్ని. Please like and share and subscribe. చూడండి, చేపల పులుసు ఇలా ఉడికిన తర్వాత చేపలు వేసేసానండి. చేపలు వేసిందని కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఫస్ట్లో వేయలే కదా, నేను ఇలా వేస్తే బాగుంటుంది. మళ్ళీ రెండు పచ్చిమిర్చి వేస్తానండి దీనిపైన, అది ఒక కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అనేసి. చూడండి, మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి. ఎప్పుడైనా ఫిష్ కర్రీ ఫిష్ వేసిన తర్వాత సిమ్లో పెట్టేస్తే చాలా చాలా బాగుంటుంది. నా ఫిష్ కర్రీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you, bye.